గుంటూరులోని లక్ష్మీపురం మెయిన్ రోడ్డు నందు రామ్ రాజ్ కాటన్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తులసి సీడ్స్ చైర్మన్ తులసి రామచంద్ర ప్రభు, పయనీర్ గ్రూప్స్ ఆఫ్ కంపెనీస్ ఎండి చుక్కపల్లి రమేష్, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా తులసి రామచంద్ర ప్రభు మాట్లాడుతూ ఏకాదశి పర్వదినాన లక్ష్మీపురంలో రామ్రాజ్ రెండో షోరూం ప్రారంభించడం ఆనందదాయకమని, సుమారుగా 1883లో మొదలుపెట్టి రామస్వామి నాగరాజన్ మొట్టమొదటి షోరూం చిత్తూరులో ప్రారంభించి తిరువూరులో తయారీ ప్రారంభించి అలా ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో రకరకాల రాష్ట్రాల్లో సుమారుగా 50,000 మంది చేనేత కార్మికులకు ఉపాధి కల్పిస్తూ ఎటువంటి చదువులు లేకపోయినా ఆయన ఎంతోమందికి ఆదర్శదాయకమని, సంస్కృతి సాంప్రదాయాలను ప్రజల్లో అలవాటు చేయాలని రామరాజు పంచెలు, టవల్స్ ఇలా రకరకాల షర్ట్లు ప్రారంభించి ఈరోజు గుంటూరులో రెండో బ్రాంచ్ ప్రారంభిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని, ఇక్కడ wedding dhotis, single double dhotis, kids shirts, banians, cotton silk saris రకరకాల బ్రాండ్లలో అందుబాటులో ఉన్నాయని guntur నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
వారు కూడా తప్పనిసరిగా లైటింగ్ ఆఫ్ the lamp జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. మా ల్యాండ్ లార్డ్ అయినటువంటి శ్రీ కృష్ణ లక్ష్మీపురం రామరాజ్ కాటన్ జ్యోతి ప్రజ్వలన చేయమని కోరుకుంటున్నాం. మా సెంథిల్ కుమార్ సార్, మా వైస్ ప్రెసిడెంట్ సెంథిల్ కుమార్ సార్ చేతుల మీదుగా గమనించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఈరోజు ఏకాదశి పర్వదినం. ఈరోజు ముందుగా రామ్రాజ్ India's most trusted dhoti brand నేను అభినందనలు తెలియజేస్తూ, ఈ సంస్థని సుమారుగా 42 సంవత్సరాల క్రితం 1883లో మొదలుపెట్టి కె
నాగరాజు గారు.
నాగరాజన్ గారు, రామస్వామి నాగరాజన్ గారు చిన్న స్థాయి నుంచి వచ్చి 1983లోనే మొదలుపెట్టి మొట్టమొదటి షోరూము చిత్తూరులో పెట్టారు. అక్కడి నుంచి నెమ్మదిగా, అంటే చిత్తూరు ముందు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చింది first showroom, not in Tamil Nadu. తయారీ అక్కడ
Tirupati.
తిరుపూరులో తయారీ అవుతుంది. అలాంటిది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది. తిరుపూరు చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో సుమారుగా ఈ నాగరాజన్ గారు, రామస్వామి నాగరాజన్ గారు ఒక 50,000 మంది, ఇన్ని సంవత్సరాల మీద ఒక 50,000 మంది చేనేత కార్మికులు, వీవర్స్ అంటాం మనం, వీవర్స్కి వాళ్ళందరూ అడాప్ట్ చేసుకున్న విలేజెస్ 50,000 మంది. ఆయన గొప్పగా చదువుకోపోయినా, ఎంబీఏ చదవకపోయినా, ఎంబీఏల కన్నా పెద్ద స్థాయిలో ఆయన దీన్ని తీర్చిదిద్ది ఇవాళ సౌత్ ఇండియాలోనే కదా భారతీయ సంస్కృతి కనపడేది. సంస్కారం అనే కన్నా సంస్కృతి అంటాం మనం. సంస్కృతి, ఈ సంస్కృతి.
దాంట్లో మళ్ళీ పాకెట్ పెట్టింది కూడా వాళ్ళే, సెల్ ఫోన్ పెట్టుకుంటానికి. సో ఇటువంటి ఎన్నో ఇన్నోవేషన్స్ తీసుకొచ్చారు. ఇవాళ చూస్తుంటే ఇంత రేంజ్ ఉందని నాకు కూడా తెలియదు, మొట్టమొదటి చూస్తాను. ఎందుకంటే శారీస్ ఉన్నాయి, క్లాత్ ఉంది, షర్టింగ్ క్లాత్, సూటింగ్ క్లాత్, అట్లాగే కాటన్స్, లినెన్స్, లినెన్ బ్లెండ్. తర్వాత ఈవెన్ ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తున్నారు, సెల్వరాజు గారు, బ్యాంబూ టవల్స్ కూడా ఉన్నాయి. So all lot of innovations చేస్తున్నారు. ఎందుకంటే సో కాబట్టి మేము రామరాజ్ని మీరు ఇక్కడ తీసుకొచ్చింది మేమందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే మంచి క్లాత్ షోరూమ్ వచ్చింది అందుబాటులో అందరికీ. గుడికి వెళ్ళాలన్నా ఇంట్లో పూజ చేయాలన్నా ఫస్ట్ గుర్తుకొచ్చేది రామరాజు లుంగి తీనా అంటాం మనం ఎక్కడికి వెళ్ళినా సరే. సో అట్లా మీరు అందరూ మా దగ్గరికి వచ్చి ఇంకా దగ్గరగా మా అందరికీ సర్వీస్ చేసి మా అందరికి కూడా చాలా ఉపయోగపడే సెంటర్లు పెట్టినందుకు guntur నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశం వినియోగించిన ఎక్కడికో వెళ్లకుండా ఈ సెంటర్ కూడా ఇక్కడ రేపటి నుంచి దాదాపు రామరాజ్ సెంటర్ అయిపోయేటట్టు కావాలని చెప్పి అందరికీ thank you.
Thank you very much.
Guntur లక్ష్మీపురంలోని రామరాజ్ కాటన్ branded showroom ఓపెనింగ్కి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అవును.
It's a brand from very starting of the days, starting with the culture and giving employment to the rural and new innovative ideas, starting from handkerchiefs till pants and including the